ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారిది ఐదవ వర్ధంతి. ఈరోజు ఈ సభ ఏర్పాటు చేసింది అందరినీ కలవడానికి, అందరికీ ఇప్పుడు జరుగుతున్న విషయాల గురించి అవగాహన వచ్చేదానికి చేసిన ఏర్పాటు. నా కోరిక వచ్చేసి వివేకానంద రెడ్డి గారికి ఏం ఇలా జరిగిందో అట్లా ఇంకా ఎవరికి ఎప్పుడు జరగకూడదు. అట్లా జరగకుండా ఉండాలి అంటే ఎవరైతే చేశారో, ఎవరైతే చేయించారో వాళ్ళందరికీ శిక్ష పడాలి. అట్లా శిక్ష పడితే తప్ప ఇంకొకరు ఇట్లా పనులు చేయడానికి భయపడకుండా ఉండరు. శిక్ష పడితే మిగిలిన వాళ్ళు భయపడతారు. ఇప్పుడు మనకి ఈ ఐదు సంవత్సరాలు అయ్యింది, ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు, ట్రయల్ అసలు మొదలు పెట్టనే లేదు. ఇది ఇట్లే వదిలితే ఇంకో పది సంవత్సరాలు జరగచ్చు. అట్లా జరగకుండా ఉండాలి అంటే మనకి లా అండ్ ఆర్డర్ అన్నది మన రాష్ట్రంలో ఉండాలి అంటే ఇట్లా అనవసరమైన కేసులు లేకపోతే అన అందరి మీద అత్యాచారాలు ఆగాలి అంటే తప్పు చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఆ బుద్ధి చెప్పాలి అంటే ఇప్పుడు మనందరి చేతిలో ఒక అస్త్రం ఉంది. ఆ అస్త్రం ఓటు, ఓటు హక్కు. దయచేసి మా అన్న పార్టీకి, మా అన్నకు ఓటు వేయొద్దు. అట్లా మనము మన ఒపీనియన్ చెప్తే అప్పుడు తర్వాత ఇంకొకరు ఇట్లా చేయడానికి భయపడతారు. ఈ గవర్నమెంట్ దించాలి. ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ని దించితే అది మనకి ప్రజా కోర్టులో ఇచ్చే తీర్పు. నాకు ప్రజా కోర్టులో తీర్పు కావాలి. అది చూసైనా మనకి జ్యుడిషియరీ సిస్టంలో త్వరగా తీర్పు రావచ్చు. అది చూసన్నా మనకి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఇంకా సీరియస్గా పనిచేయచ్చు. మనము ఆ దృ ఆ దిశగా ఆలోచిస్తున్నాం. సో దయచేసి మీ ఓటు హక్కును జాగ్రత్తగా వినియోగించండి. హంతకులు హంతకుల పార్టీకి ఓటు వేయొద్దండి. ఇదే నా విన్నపం.
మేడం, మీరు ఏ పార్టీ నుంచి?
నేను ఏ పార్టీ నుంచి నిల్చు నిలుస్తాను, ఎలక్షన్లో నిల్చో నిల్చోవాలనా వద్దా అన్నది ముఖ్యం కాదు. ఏది ముఖ్యం అంటే మనందరి చేతిలో ఉండే అస్త్రం ఉపయోగించడం. అది నేను నిల్చున్నా నిల్చోకపోయినా, ఎవరు ఎలక్షన్లో నిల్చున్నా దానికి సంబంధం లేదు. మనం చేయాల్సింది మన చేతిలో ఉండే అస్త్రం వినియోగించుకోవాలి.